అందరికీ నమస్కారం. ఈరోజు dhyanam పూర్తయిందా? రెండవసారి ధ్యానానికి కూడా ఏర్పాటు చేసుకున్నారా? ఓకే, క్రమం తప్పని సాధన చేద్దాం. dhyanam ద్వారా వచ్చే ప్రతి ఫలితాన్ని కూడా పొందే దిశగా అడుగులు వేద్దాం. ఎవరైనా సరే ఇప్పటి వరకు dhyanam గురించి తెలియకుండా dhyanam చేయకుండా ఉంటే, ఈ వీడియో ఈరోజే మీరు చూస్తూ ఉంటే, ఈ రోజు నుంచే మీరు కూడా ధ్యాన సాధన చేయటానికి, ఆ అద్భుతమైన స్థితిని పొందటానికి మీరు కూడా మొదలు పెట్టండి. ఒక్క క్షణం కూడా వేస్ట్ చేసుకోకుండా సాధన ప్రారంభించండి. సాధన ఎలా చేయాలి అనేది వీడియోస్ ఈ ఛానల్లో ఉన్నాయి, చూడండి. ఈరోజు నేను మీతో మాట్లాడాలి అనుకుంటున్న విషయం ఏంటి అంటే, కొంతమందికి ధ్యానంలో కూర్చొని, ధ్యానానికి కూర్చొని ధ్యాన సాధన కొనసాగిస్తూ ఉన్నప్పుడు శరీరం తనకదే పడిపోతుంది. మన కళ్ళు మూసే ఉంటాం, కాళ్ళు బాసపట్లు కానీ వేసే ఉంటాయి, బాసింపొట్లు అంటావా, ఆ బాసింపొట్లు వేసే ఉంటాయి, వేళ్ళు వేళ్ళలోనే ఉంటాయి, కానీ శరీరం పడిపోతుంది. దీని గురించి మాట్లాడుకుందాం. ఇవన్నీ కూడా సాధనలో స్థితులు. సాధన చేయకుండా ఉన్న వాళ్ళకి వీటి గురించి అవగాహన ఉండదు. సాధన చేసే కొద్దీ చేసే కొద్దీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అర్థమవుతూ ఉంటుంది. ఏమర్థమవుతుంది? ఎప్పుడైతే మనం సాధన మొదలు పెడతామో, ఎప్పుడైతే మన సహజమైన శ్వాసని గమనించటం మొదలు పెడతామో, మన శ్వాస నిదానం అయ్యే కొద్దీ మన బ్రహ్మరంధ్రం యాక్టివేషన్ అయ్యి, ఆ యాక్టివేషన్ అయిన దాంట్లో నుంచి కాస్మిక్ ఎనర్జీ అంటే ఆ విశ్వశక్తి మన లోపలికి రావటం అనేది మొదలవుతుంది. ఇది కూర్చున్న ప్రతి ఒక్కళ్ళకి అర్థమవుతుంది. ఎప్పుడైతే ఈ విశ్వశక్తి మన లోపల పూర్తిగా నిండిపోతూ ఉంటుందో, నిండిపోయే కొద్దీ నిండిపోయే కొద్దీ ఒక్కొక్క మార్పు ఒక్కొక్క మార్పు జరుగుతూ ఉంటుంది. ఆ జరిగే మార్పులను కూడా చాలా జాగ్రత్తగా గమనిస్తే ఆ మార్పులు మనకి అర్థమవుతాయి. గమనించకుండా ఏదో ఊరికే కూర్చుంటూ ఉంటే మార్పు జరుగుతుంది కానీ అది వీళ్ళు గుర్తించలేరు.
దాంట్లో భాగమే ఇప్పుడు నేను చెప్పిన శరీరం పడిపోవటం. ఏమవుతుంది ఇక్కడ? సహజంగా ఈ విశ్వశక్తి బాగా నిండి నిండే కొద్దీ మన శరీరంలో ప్రతి అణు ప్రతి కణంలో నిండిపోయే కొద్దీ నిండిపోయే కొద్దీ మిగిలిన శరీరాలు కూడా బలపడటం మొదలు పెడతాయి. మనం అంతకుముందు చెప్పుకున్నాం కొన్ని వీడియోస్లో, ఇది భౌతిక శరీరం, దీని తర్వాత సూక్ష్మ శరీరం, దీని తర్వాత కారణ శరీరం, మహాకారణ శరీరం, విశ్వకారణ శరీ శరీరం, నిర్వాణ, ఇట్లా వరుసన ఒక్కొక్క శరీరం ఒక్కొక్క శరీరం విస్తరిస్తూ ఉంది. ఎప్పుడైతే మన లోపల ఉన్న శక్తి స్థాయి ఆ తర్వాత శరీరానికి కూడా విస్తరించిందో ఆటోమేటిక్గా ఆ శరీరం కూడా బలపడుతూ ఉంటుంది. మన ఈ శరీరంతో పాటు ఆ సూక్ష్మ శరీరం కూడా బలపడటం మొదలవుతుంది. ఎప్పుడైతే ఈ సూక్ష్మ శరీరం బలపడటం మొదలైందో అది మన నుంచి బయటికి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మరి బయటకు వచ్చేటప్పుడు ఎట్లా తెలుస్తుంది, మనకి ఎట్లా అర్థమవుతుంది బయటకు వచ్చి వస్తుంది అని అంటే, మనం ఇట్లా కూర్చున్నప్పుడు శరీరం ఊగుతూ ఊగుతూ ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. మనం ఒక వీడియో పెట్టుకొని లేదా ఒక మనిషిని ఉంచి మనం గమనింపజేస్తే, నన్ను చూస్తూ ఉండు ఎట్లా చేస్తున్నాను అని గమనించే కూర్చోబెడితే, నువ్వు బాగానే కూర్చున్నావు, నువ్వేం ఊగట్లేదు, కదలట్లేదు అని చెబుతారు ఎదురుగా ఉన్నవాళ్ళు, మిమ్మల్ని గమనించేవాళ్ళు. కానీ మీకేమనిపిస్తుందంటే ఇలా ఇలా ఊగిపోతూ ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అంటే ఆ లోపలున్న ఎనర్జీ నిండే కొద్దీ ఈ భౌతిక శరీరం అలానే ఉంటుంది, ఈ సూక్ష్మ శరీరం బాగా కదలికలు మొదలవుతాయి. ఈ కదలికలు పెరిగే కొద్దీ ఈ భౌతిక శరీరం కూడా కాస్తో కోస్తో ఊగటం మొదలవుతుంది. దీనికంటే ఈ సూక్ష్మ శరీరపు కదలికలు బాగా ఎక్కువగా ఉంటాయి. మనకేమనిపిస్తూ ఉంటుంది, నేను బాగా ఊగిపోతూ ఉన్నాను, వీళ్ళేంటి నేను ఊగిపోతున్నాను అని చెప్పట్లేదు, నువ్వు కదలకుండా బాగానే ఉన్నావు అని చెబుతున్నారు అని మనకు అనిపిస్తూ ఉంటుంది. ఆ ఊగేది ఏంటిది అంటే సూక్ష్మ శరీరం. ఆ శరీరం మన నుంచి విడిపడటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఎందుకు విడిపడాలి? అది కూడా మన నుంచి బయటకు వచ్చి బయట బయట ట్రావెల్ చేయాలి, ఆ జ్ఞానాన్ని మొత్తాన్ని పొందాలి, అది తెచ్చి మనకు అందించాలి, మన ద్వారా మన పూర్ణాత్మకి ఆ ధ్యానాన్ని చేర్చాలి. ఇదంతా ఒక సిస్టమ్ లాగా ఉంటుంది.
అందుకే ఇవన్నీ మనకు తెలియాలి. తెలుసుకుంటే దీనివలన ఇబ్బంది లేకుండా ఉంటుంది, భయం లేకుండా ఉంటుంది. లేదనుకుంటే మనం ఇట్లా కూర్చొని కొంత టైం గడిచి గడవగానే ఆ ఆ శరీరం బయటికి రావడానికి ప్రయత్నం చేసి సూక్ష్మ శరీరం బలపడి అది బయటికి రావడానికి ప్రయత్నం చేసినప్పుడు ఒక్కసారిగా ఇలా శరీరం వెనక్కి పడిపోయినప్పుడు అపోహకు గురవుతాం. ఇదేంటి నేను పడిపోతున్నాను. ఇంకా ఇది సంతోషపడాల్సిన అంశం. మన ఈ శరీరమే కాక బలపడటమే కాకుండా మన మిగిలిన సూక్ష్మ శరీరం కూడా బలపడుతూ ఉంది అంటే అది కూడా బయట ప్రయాణంలో ప్రపంచంలో ట్రావెల్ చేయడానికి రెడీ అవుతోంది అంటే చాలా సంతోషపడాల్సిన అంశం. ఇటువంటి అంశాన్ని మనకి తెలియకపోతే అపోహకి గురవుతాం, తప్పుగా తీసుకుంటాం. నేను ధ్యానానికి కూర్చుంటే పడిపోతున్నాను, అక్కడ పడిపోవట్లేదు. ఆ సూక్ష్మ శరీరం నీ నుంచి విడిపడటానికి చేసే ప్రయత్నంలో నీ మనసు అనే స్థితి అక్కడ లేదు. ఎప్పుడైతే నీ మనసు అనేది అక్కడ లేదో నీ పట్టు అనేది మొత్తం పూర్తిగా వెళ్ళిపోయింది. నీ పట్టు, నీ మానసికమైన పట్టు ఉన్నంతసేపు నువ్వు ఇట్లా బిగదీసుకొని నేను పడకుండా ఉండాలి, కదలకుండా ఉండాలి, చేయకుండా ఉండాలి అని బిగించుకొని కూర్చుంటావు. ఎప్పుడైతే నీ మనసే లేదో ఆటోమేటిక్గా నీ శరీరం ఇట్లా అది బయటికి రావడానికి ప్రయత్నం చేయగానే అది వదిలేస్తుంది, పట్టు వదిలేస్తుంది. ఆ పట్టు వదిలేయగానే వెనక్కి పడిపోతావు అనమాట. వెనక్కి లేదా పక్కకి లేదా ముందుకి, దానికి కన్వీనియంట్గా ఉన్న యాంగిల్లోకి పడిపోవడం జరుగుతుంది. అందుకోసమే ఇది అద్భుతమైన స్థితి. ఇది సాధనలో మీరు సాధించిన, మీరు చేరుకున్న ఒక ఉన్నతమైన స్థితి. దీన్ని అర్థం చేసుకోవాలి. సూక్ష్మ శరీరం కూడా బలపడి అది కూడా బయటికి రావడానికి ప్రయత్నం చేస్తోంది అని. ఇంకా కొంతమంది కూర్చున్నప్పుడు శరీరం అంతా కూడా ఇట్లా ఊగుతూ ఉంటుంది. అంటే అది ఇంకా పూర్తిగా బలపడలేదు. బాగా బలపడితే కానీ శరీరం పడిపోదు. ఇట్లా ఊగుతూ ఊగుతూ అంటే బలపడుతుందని అర్థం. ఆ బలపడుతూ బలపడిన తర్వాత లోపలే అనిపిస్తుంది ఈ భౌతిక శరీరం కదలదు. తక్కువ మందికి మాత్రమే ఈ భౌతిక శరీరం కూడా ఇట్లా ఊగుతూ ఉంటుంది. చాలా తక్కువ మందికి, లక్షలో కొద్ది మందికి మాత్రమే ఈ శరీరం కూడా భౌతికంగా కూడా ఊగుతుంది. మిగిలిన వాళ్ళకి సూక్ష్మ శరీరమే ఊగుతున్నట్టు ఆ ఫీలింగ్ అనిపిస్తుంది కానీ ఈ భౌతిక శరీర కదలికలు ఉండవు. ఇంకా ఈ సూక్ష్మ శరీరం బయటకు వచ్చే వాళ్ళందరికీ కూడా ఈ శరీరం వెనక్కి లేదా పక్కకి పడిపోవాల్సిన అవసరం లేదు. అందరికీ పడిపోదు. అదేంటి అదేంటి అంటే మీ మీ ఆసన సిద్ధి, మీ శరీర పట్టుత్వం, ఈ స్థాయిలు గనక బలంగా ఉంటే మీ శరీరం ఎటు కదలకుండానే మీ నుంచి అది బయటకు విడిపడుతుంది. ఏది? సూక్ష్మ శరీరం. మీ ఆసనంలో స్థిరత్వం లేకుండా, మీ నాడీ మండలంలో పట్టుత్వం లేకుండా, మీ శారీరకంగా కూడా మీరు దృఢంగా లేనప్పుడు, బలంగా దృఢంగా లేనప్పుడు అది పడిపోతుంది. అదే మీ ఆసన స్థిరత్వం కనుక వచ్చి ఉంటే మీ సూక్ష్మ శరీరం బయటకు వచ్చేటప్పుడు కూడా మీరు మామూలుగా కూర్చున్నప్పుడు ధ్యానానికి ఎలా కూర్చొని ఉన్నారో అలానే కూర్చొని ఉంటారు. అంటే ఇది అందరికీ పడిపోవాల్సిన అవసరం లేదు, అందరూ అలానే కూర్చొని ఉండరు. ఇది అర్థం చేసుకోవాలి, దీంట్లో ఉన్న ఆ సూత్రాన్ని అర్థం చేసుకోవాలి. ఇంకా ఎవరి స్థితి వాళ్ళదే. క్లియర్ కట్గా మీకు అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే అందరి శరీరాలు అందరి నాడీ మండలాలు ఒకే రకంగా ఉండవు. అందుకని ఎవరి స్థితి ఎవరి స్థాయి వాళ్ళదే, దాని ప్రకారమే జరుగుతుంది. కానీ అందరూ పడిపోరు, అందరూ కూర్చోరు. వీటిని బాగా అర్థం చేసుకోవాలి. ఇది చాలా సాధనలో మీరు ఒక అడుగు ముందుకేసినట్టు. అలా కాకుండా నా నేనేదో ఇబ్బందికి గురవుతున్నాను అనుకోవటం అది మీ అమాయకత్వం అవుతుంది. ఆ జ్ఞానం లేకపోవటం వలన అమాయకత్వం అవుతుంది. ఇంకా ఇలా పడిపోవటం నాకేదో సాధనకి డిస్టర్బెన్స్గా ఉంది, నాకు ఇబ్బంది అనిపిస్తుంది అని చెప్పని కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు. ఇది ఎట్లా ఉంటుందంటే, ఇంట్లో అన్నం వండటానికి పొయ్యి మీద ఈ మొత్తం పాత్ర, నీళ్లు, గింజలు, బియ్యం అన్నీ వేసి పెట్టేసి మూత పెట్టేసి అది ఉడికిపోతూ ఉంటే, ఉడికి అన్నం మొత్తం రెడీ అవుతుంటే, నేను అన్నీ ఫ్రెష్గా పెట్టాను, ఇవన్నీ వేడెక్కినాయి, మెత్తబడిపోయింది, ఉడికింది, వేడిగా కాలుతోంది, ఇదేంటి ఇందాక నేను పెట్టిన బియ్యం ఎట్లా ఉన్నాయి, నేను పెట్టినప్పుడు నా తెపాలు ఎట్లా ఉంది, అప్పుడు నీళ్ళు ఎట్లా ఉన్నాయి, ఇవేంటి ఎట్లా అయిపోయింది, అంతా మారిపోయిందంటే, నువ్వు పెట్టిందే వండటానికి కదా. ఆ ఆహారాన్ని వండటానికి నువ్వు ఆ పొయ్యి మీద వీటన్నిటిని పెట్టి నేను పెట్టినప్పుడు ఉన్నట్లు లేవు, మారిపోయింది అంటే ఎట్లా? నువ్వు ధ్యానానికి కూర్చుందే నీ అన్ని శరీరాలని రెడీ చేయటానికి, నీ జ్ఞాన పరిధిని పెంచుకోవడానికి, నీ శక్తిని, స్థితిని, స్థాయిని పెంచుకోవడానికి కదా. మరి నువ్వు అట్లా పెంచుకోవడానికి, రెడీ చేసుకోవడానికి కూర్చొని నా శరీరం పడిపోతే, నా శరీరం ఊగుతుంటే, నాకు నొప్పులు వస్తుంటే, నాకు నాకు కంఫర్ట్గా లేదు, నాకు ఇబ్బందిగా అనిపిస్తోంది అంటే ఇంకా దానికి అర్థమేముంది? సాధన సరిగ్గానే సాగుతోంది. దాన్ని మీరు అంగీకరించి దాన్ని ఇష్టపడి ప్రతిరోజు క్రమం తప్పకుండా సాధనని చిన్న చిన్నగా ముందుకు తీసుకెళ్తుంటే మీరు ఆ శరీరంతో కూడా ట్రావెల్ చేసి ఆ అనుభూతులను కూడా పొందుతూ ఆ జ్ఞానాన్ని మీరు నింపుకుంటే జీవితం ఇంకా అద్భుతంగా ఉండటం మొదలవుతుంది. ఇది ఇంకా ఇట్లా చేసే కొద్ది చేసే కొద్దీ మిగిలిన శరీరాలు కూడా యాక్టివేషన్ అవుతాయి. అన్ని శరీరాలు ఒక్కొక్క శరీరం ఒక్కొక్క శరీరం యాక్టివేషన్ అవటం అంటే పరాకాష్ట. ధ్యానంలో అది పరాకాష్ట. ఎందుకు అంటే ఎన్ని శరీరాలు యాక్టివేషన్ అయ్యి బయట ట్రావెల్ చేస్తూ ఉంటే అంతా కూడా ఆ ఉన్న జ్ఞానాన్ని మనం పొందుతూ ఉంటాం. అక్కడ చూస్తూ ఉంటాం, అక్కడ తిరుగుతూ ఉంటాం, ఆ జ్ఞానాన్ని మనలో నిక్షిప్తం చేసుకుంటూ ఉంటాం. అక్కడికి ఈ భౌతిక శరీరంతో వెళ్ళలేం, ఈ మిగిలిన శరీరాలతో మాత్రమే వెళ్ళి అక్కడ చూసి మొత్తం తెలుసుకొని నేర్చుకొని ఆ జ్ఞానాన్ని మనం పొందగలుగుతాం. చాలా అద్భుతమైన స్థితి అది. అట్లా జరుగుతూ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు సాధనలో బాగా ముందుకెళ్తున్నారని అర్థం. నేను పడిపోతున్నాను, నాకు డిస్టర్బ్గా ఉంది, నాకు ఇబ్బంది అనిపిస్తుంది అంటే మీరు దాన్ని ఆ విధంగా తీసుకుంటే చేయగలిగింది ఏం లేదు. నెలలు నిండినావా కాన్పోయే టైంలో నాకు నొప్పులు వస్తున్నాయి, నాకు నాకు ఇబ్బందిగా ఉంది అంటే కుదరదు. కనాల్సిందే, నొప్పులు రావాల్సిందే, కనాల్సిందే. ఎప్పుడు ఇబ్బంది అంటే ఆ పిండం అడ్డం తిరగడమో, ఏదన్నా లోపల ఇబ్బంది పడి ఉండటమో జరిగితే అప్పుడు మనకి దాని గురించి ఆలోచించాలి. ఈ జరుగుతున్న సిచ్యువేషన్స్ ఇప్పుడు మన ధ్యానంలో మనకు జరుగుతున్న ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా, పరిస్థితులు అన్నీ కూడా కరెక్ట్గానే ఉన్నాయి. వీటిని సానుకూలంగా తీసుకోవాలి. వీటిని అర్థం చేసుకుంటూ ఆహా ఈ పరిస్థితులన్నీ ధ్యానంలో వస్తాయా, ఇలా ఉంటుందా అని వీటిని మీరు అవగాహన చేసుకొని ఈ మార్పుల్ని మీరు మీ సూక్ష్మ శరీరం బయట బయటకు వచ్చేదాకా వచ్చింది అంటే మీరు కొన్ని మార్పుల్ని ఇప్పటికే మీరు గుర్తించుంటారు. మీ శరీరంలో విశ్వశక్తి నిండిపోవటం, విశ్వశక్తి లోపలికి రావటం, ఆలోచనల శాతం తగ్గటం, మీ ఆరోగ్యంలో కూడా కొంత మార్పులు చెరుపులు రావటం, మీ మనసు ప్రశాంతంగా ఉండటం, ఇవన్నీ కూడా ఇంకా కొన్ని కొన్ని రకాల అనుభూతులన్నీ కూడా మీరు ఇప్పటికే పొందుంటారు. పొందున్నప్పుడు ఈ శరీరం పడిపోయినప్పుడు కూడా దీన్ని కూడా మీరు అర్థం చేసుకోగలిగితే మీ సాధన ఇంకా బాగా ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. వీటన్నిటినీ ఒక్కొక్క విషయాన్ని ఒక్కొక్క విషయాన్ని గమనిస్తూ అర్థం చేసుకుంటూ ముందుకెళ్ళే దిశగా ప్రయత్నం చేయండి. మీకు ఏదైనా అనిపిస్తే ఆ అనిపించిన దాన్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలియజేస్తే నేను తిరిగి మీకు సమాధానం ఇవ్వటానికి లేదా వాటి గురించి ఒక వీడియో చేయటానికి అవకాశం ఉంటుంది. అలానే నేను ఇంకా చాలా చాలా ఈ విషయాలన్నింటినీ కూడా అందరికీ అందించాలనే నా కోరికని మీరు ఇంకా వీటిని అందరికీ షేర్ చేయాలని, లైక్ చేయాలని, కామెంట్ చేయాలని కోరుకుంటూ thank you, thank you, thank you.